అది కదా, పసుపుది పసుపుది పసుపు కట్ చేయి.
సార్, ఇది చాలా కాంప్లికేటెడ్ సర్క్యూట్. దేన్ని ముట్టుకున్నా బాంబు పేలుతుంది. ఏ వైర్ అని కరెక్ట్ గా తెలిస్తేనే బాంబుని డిఫ్యూజ్ చేయగలం.
ఏదో చేయండి ప్లీజ్, do it fast.
ఇటు చూడుకో, వైర్ వైర్ కట్ చేయి, వైర్.
హలో.
హలో ప్రకాష్, మినిస్టర్ ని ప్రాణాలతో మీకు అప్పగించాను, సంతోషమేగా?
అశోక్, ఆటలాడుకు. మినిస్టర్ కి చట్ట ప్రకారం శిక్ష వేయిస్తాను. Now surrender yourself and tell me how to defuse this bomb. Ashok, surrender.
ఒక్కోసారి పగ సాధించే న్యాయాన్ని నెలకొల్పగలం. దోచుకునే వాళ్ళని, ఖూనీకోరుల్ని క్షమించి క్షమించి ఈ దేశమంతా వాళ్ళమయమైంది.
వాడు అటువంటి వాడని నాకు తెలుసు.
అది తెలిసి వాడిని కాపాడమంటున్నావా?
Now don't waste my time, god damn it. Tell me how to defuse this bomb.
I think he deserves to die, Prakash.
Ashok, time is running out.
Okay Prakash, నువ్వు పోలీసు వాడిగా కాకుండా ఓ సగటు మనిషిగా, 100 కోట్ల మందిలో ఒకటిగా ఆలోచించు.